నమస్తే అండి. ఐరన్ రాడ్ను వంచాలంటే చాలా కష్టం. సినిమాలలో హీరోలు వంచుతుంటారులేండి, అది వేరే విషయం. విఎఫ్ఎక్స్ రాడ్స్ లేకపోతే రబ్బర్ రాడ్స్ మనకు ఎఫెక్ట్ ఇస్తారు, అదంతా వేరే విషయం. ప్రాక్టికల్గా మాట్లాడితే ఐరన్ రాడ్ను వంచడం అనేది చాలా కష్టం. దాన్ని వంచడానికి చాలా చాలా ప్రయత్నాలు ఎక్స్టర్నల్ ఫోర్సెస్ ప్రయత్నం చేస్తూ ఉంటాయి, కానీ ఇంపాసిబుల్ వంచడం. ఐరన్ రాడ్ నాశనం అవ్వాలంటే ఎలా నాశనం అవుతుందో తెలుసా? తుప్పు పడితే చాలండి, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తుప్పు పట్టి ఆ ఐరన్ రాడ్ కాస్త పొడి పొడిగా ముక్కలు ముక్కలయ్యి రాలిపోయి అది నాశనం అవుతుంది. ధర్మం విషయంలో కూడా అండి ఇలాగే ఆలోచించాలి. భారతీయ సనాతన ధర్మము గత 1000 సంవత్సరాల నుంచి ఎన్నో దాడులు రకరకాలుగా జరిగాయి. దేవాలయాలు కూలగొట్టిన వాళ్ళు కొంతమంది అయితే, భావాల మీద దాడి చేసిన వాళ్ళు కొంతమంది అయితే, రకరకాల ఉద్యమాలు రన్ చేస్తూ రాముని మీద కృష్ణుని మీద విషంగక్కిన వాళ్ళు కొంతమంది అయితే, సినిమాల ద్వారా రాముణ్ణి కృష్ణుణ్ణి తక్కువ చేస్తూ, రావణాసురుణ్ణి పైకి లేపుతూ, కర్ణుణ్ణి పైకి లేపుతూ, దుర్యోధనుణ్ణి పైకి లేపుతూ, రాక్షసులను పైకి లేపుతూ డైలాగులు రాయించిన వాళ్ళు, డైలాగులు చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు భారతదేశంలో. చాలా రాష్ట్రాలలో వచ్చినటువంటి సినిమాలలో కొన్ని మీకు తెలిసి కూడా ఉంటాయి, అవునా? ఒకసారి స్క్రీన్ మీద మీరు చూడండి. భీముడు కర్ణుడు మహాభారత యుద్ధం భయంకరం, గెలుపు ఎవరిది అని వీడియో పెట్టడం జరిగింది కేవలం 10 అంటే 10 రోజుల క్రితం. ద్రోణ పర్వంలో 14వ రోజు యుద్ధం. తిక్కన మహాభారతాన్ని పక్కన పెట్టుకొని మొత్తం పద్యాలన్నింటినీ అధ్యయనం చేసి, అందులో కఠినమైన సందులు ఉంటాయి, సమాసాలు ఉంటాయి, వాటన్నింటినీ అధ్యయనం చేసి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దాంతోపాటు వేదవ్యాసుడు రచించిన మహాభారతాన్ని కూడా పక్కన పెట్టుకొని అధ్యయనం చేయడం జరిగింది. అందులో తేలింది ఏంటయ్యా అంటే, భీముడు పదే పదే కర్ణుణ్ణి ఓడించాడు. కర్ణుడి చేతిలో ఉన్న విల్లు భీముని దెబ్బకు ముక్కలయ్యింది. భీముడు గదతో కర్ణుని విల్లు విరక్కొట్టలేదు. భీముడు విల్లు తీసుకొని బాణాలు పట్టుకొని తన రథంలో ఉండి, భీముడికి రథసారథి విశోకుడు, అద్భుతమైన రథసారథి. భీముడు తన రథంలో ఉండి ఎదురుగా కర్ణుడున్నాడు, యుద్ధం చేశాడు. కర్ణుని విల్లు విరక్కొట్టాడు, కర్ణుని రథాన్ని విరక్కొట్టాడు. దాంతో కర్ణుడు పక్కకెళ్ళి మళ్ళీ విల్లు రథం తెచ్చుకోవాల్సి వచ్చింది. మళ్ళీ విరక్కొట్టాడు, మళ్ళీ వెళ్ళాడు, మళ్ళీ విరక్కొట్టాడు. అమ్మో, కర్ణుణ్ణి ఈ విధంగా భీముడు పదే పదే ఓడిస్తున్నాడు, కర్ణునికి కాస్త సహాయంగా పంపించాలి అని దుర్యోధనుడు పదే పదే దుర్ముఖుణ్ణి, దుర్జయుణ్ణి, ఇంకా చాలామందిని తన తమ్ముళ్లను పంపించాడు. బ్యాచులు బ్యాచులుగా దింపాడు. ఓసారి ఒక్కడొచ్చాడు, ఓసారి 5 మంది వచ్చారు, ఓసారి 4 వచ్చారు, ఓసారి 6 మంది వచ్చారు. ఇలా బ్యాచులు బ్యాచులు కౌరవులలో ఉండే తన తమ్ముళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని దింపుతూ ఉన్నాడు కర్ణునికి సహాయంగా వెళ్ళండి రా అని. భీముడు వాళ్ళందరితో యుద్ధం చేస్తూ బాణాలతోనే భీముడు వాళ్ళందరినీ తన బాణాలతో భీముడు సంహరిస్తూ కర్ణుణ్ణి నిలువరించి కర్ణునితో యుద్ధం చేశాడు. కర్ణుణ్ణి పదే పదే ఓడించాడు. క్లియర్గా మహాభారతంలో ఉంది. వ్యాసుడు రచించిన మహాభారతంలోనూ ఉంది. తిక్కన అత్యద్భుతంగా పద్యాలలో మనకు అందించారు. తేట తెలుగులో ఉన్నటువంటి పద్యాలలో క్లియర్గా ఉంది. ఆ వీడియో పెట్టడం జరిగింది. ఆ తర్వాత కర్ణుడు భీముణ్ణి ఓడించి ఇప్పుడు కర్ణుడు డైలాగ్ అనమాట, ఒరేయ్ తిండిపోతా నీకెందుకురా యుద్ధము అని చెప్పి మాట్లాడతాడు. అంటే కుంతికిచ్చిన మాట గుర్తొస్తుంది అన్నది అక్కడ ఉంటుంది. మరి భీముడైతే ఎవరికి మాట ఇవ్వలేదు కదా, కానీ భీముడు మధ్య మధ్యలో ఏం ఆలోచిస్తున్నాడు అన్నది మహాభారత యుద్ధం మొత్తం అధ్యయనం చేస్తే మనకు తెలుస్తుంది. ఏంటో తెలుసా? ఈ కర్ణుణ్ణి మా తమ్ముడు అర్జునుడు సంహరించాలి, అతడు ప్రతిజ్ఞ చేశాడు, అందువల్ల ఇతడు నా చేతుల్లో చావకూడదు అని ఆలోచించి కూడా భీముడు యుద్ధం చేశాడు అన్నది మనకు మహాభారత యుద్ధాన్ని అధ్యయనం చేస్తే అర్థం అవుతుంది. చాలామంది ఆలోచన విధానం ఏంటంటే అసలు ఎంత జాలేస్తుందంటే కొంతమంది కామెంట్స్ చూస్తుంటే అమాయకత్వము, ఎంతటి అజ్ఞానంలో ఉన్నారు అని. భీముడు గదాయుద్ధం చేస్తాడంటే నేను నమ్ముతాను, కానీ ధనస్సు పట్టుకొని బాణాలతో యుద్ధం చేస్తాడంటే నేను నమ్మను అని చెప్పి కొన్ని కామెంట్స్. అది చూస్తే ఎంతటి అమాయకత్వంలో ఉన్నారా నాయన వీళ్ళు అని చెప్పి అనిపిస్తోంది. నేను ముందు ఐరన్ రాడ్ అని చెప్పి ఎగ్జాంపుల్ ఇచ్చాను. ఐరన్ రాడ్కు తుప్పు పడితే ఎలా మొత్తం ఐరన్ రాడ్ ముక్కలు ముక్కలు అయిపోతుందో అని తుప్పు పట్టినటువంటి విధానం అన్నమాట. మహాభారతాన్ని చక్కగా అధ్యయనం చేస్తే క్లియర్గా అర్థం అవుతుంది. లేదు మహాభారతాన్ని నిజంగా అధ్యయనం చేసి చెప్పేవాళ్ళు ఎవరైనా సరే చెప్తూ ఉంటే వింటే అర్థం అవుతుంది. మీరందరూ కూడా చదువుకున్నారు కదా, వింటున్నటువంటి వాళ్ళు చక్కగా మహాభారతం ఆథెంటిక్గా ఉన్నది తీసుకోండి, వేదవ్యాసుడు రచించినటువంటిది సంస్కృతంలో ఉన్నది తీసుకోండి, లేదు తిక్కన రచించినటువంటిది తీసుకోండి, దాన్ని ఆంగ్లంలోకి ట్రాన్స్లేట్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. శ్లోకాలు దగ్గర దగ్గర పెట్టుకొని మీరు చూడండి, భీముడు ఓడించాడా లేదా కర్ణుణ్ణి. నేను మహాభారత యుద్ధం డేతో సహా చెప్తున్నాను. కర్ణుణ్ణి ఒక పక్క ఓడిస్తూనే దుర్యోధనుడి ఏ ఏ తమ్ముళ్లను చంపాడో కూడా నేను క్లియర్గా పేర్లు చెప్తూ డేటా ఇస్తూ ఉన్నాను. అవునా? కానీ చాలామందికి డైజెస్ట్ అవడం లేదు. ఎవరికి? మహాభారతం చదవని వాళ్ళకి ఎవరికి డైజెస్ట్ అవడం లేదు, సినిమాల ప్రభావంలో ఉన్న వాళ్ళకి డైజెస్ట్ అవడం లేదు. మా కర్ణుడు గొప్పోడుగా, మా కర్ణుడు గొప్పోడుగా ఎంతసేపు ఇదే అనమాట. సినిమాలలో చూపించలేదు కదండి. భీమునికి పెద్ద పెద్ద డైలాగులు రాసి భీముడు అత్యద్భుతంగా చేసినటువంటి సినిమాలు కేవలం భీముడి పేరు మీదే వచ్చినటువంటి సినిమాలు ఉంటే సంపూర్ణంగా, అంటే భీముడు పుట్టినప్పటి నుంచి చిట్ట చివరి వరకు మొత్తం భీముడి మీదే వచ్చిందనుకోండి సినిమా, అప్పుడు అర్థం అవుతుంది భీముడు ఏమేం చేశాడు అని. కర్ణుడి మీద సినిమాలు తీసిన వాళ్ళు ఉన్నారు, నాటకాలు రాసిన వాళ్ళు ఉన్నారు. ఎన్నెన్ని అబద్ధాలంటే కర్ణుడినట ద్రౌపది నువ్వు నాకు ఆరో భర్తగా ఉండు అని చెప్పి అడిగింది అని చెప్పి సీన్ తీయించడము, అది మళ్ళీ కృష్ణుని చేత అడిగించి సీన్ తీయించడం ఎంత దారుణమో చూడండి. మహాభారతంలో క్లియర్గా ఉంది. ద్రౌపది స్వయంవరంలోనే ద్రౌపది తిడుతుంది కర్ణుణ్ణి, మత్స్యంత్రాన్ని భేదించడానికి లేస్తూ ఉంటే తిడుతుంది, కర్ణుడు కూర్చుండిపోతాడు. అది ఉంది మనసులో కర్ణునికి. తర్వాత సభాపర్వంలో ద్రౌపది వస్త్రాపహరణం జరిగేటప్పుడు కర్ణుడు అంటాడు ఏమని, ఇది బంధకి, ఇది దీని బట్టలన్నీ ఇప్పదీయండి. ఇంకా చాలా చాలా దారుణమైన మాటలు మాట్లాడాడు కర్ణుడు. అవన్నీ సినిమాలలో చాలా చక్కగా మాస్క్ చేసి కర్ణుడు దుర్యోధన నేను ఇక్కడ ఉండను అని చెప్పి వాకౌట్ చేస్తున్నట్టుగా కర్ణుడు ఏదో గొప్పడు అన్నట్టు చూపించడం. ఇంకా చెప్పనా, వేదవ్యాసుడు రచించిన మహాభారతం తీసుకోండి, పోని మన కవిత్రయం రచించిన మహాభారతం తీసుకోండి. కర్ణుడు మరణించినప్పుడు ఏం జరిగిందో ఆ సీన్ ఒకసారి చదవండి, క్లియర్గా ఉంది సీన్ చదవండి. ఆ రెండింటిలోనూ మనకు అర్జునుడు బాణం వేయగానే కర్ణుని తల ఎగిరి కింద పడుతుంది అని చెప్పి సుస్పష్టంగా ఉంటుంది. అవునా? మరి కర్ణుడికి బాణం గుచ్చుకొని ఆ ఆ నేను పైకి పోతున్నాను అనే రేంజ్లో ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంటే, కృష్ణుడు అర్జునుడు కర్ణుడి దగ్గరికి బ్రాహ్మణుల రూపంలో వెళ్ళి నాకేమన్నా దానం ఇవ్వు అంటే పక్కనే ఉన్న రాయి తీసుకొని తన పన్ను పగలగొట్టి ఆ పన్నును, బంగారు పన్నును వాళ్ళకేదో దానం ఇచ్చినట్టుగాను, దాన్ని కడగడానికి మళ్ళీ పాతాళగంగా జలాన్ని పైకి తీసుకొచ్చి కడిగి మరీ ఇచ్చినట్టుగాను మనకు చూపిస్తూ ఉంటారు నాటకాలలో, సినిమాలలో. మహాభారతం ఆధారంగా తీసుకొని సినిమాలు తీస్తే అలాంటివేవి ఉండవు. అర్జునుడు బాణం వేయగానే కర్ణుడి తల ఎగిరి కింద పడింది. ఇంకా తల ఎగిరిపోయి కింద పడిన తర్వాత ఇంకేమిటి, దానమేమిటి, బాణమేమిటి? అర్థమవుతుందండి మీకు? సినిమాలలో చూపించిందే నిజము అని చెప్పి నమ్ముతూ ఎవరైనా సరే మహాభారతాన్ని అధ్యయనం చేసి దాన్ని ముందుకు తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేస్తే దాన్ని నమ్మలేని స్థితికి చాలామంది వచ్చారు. భారతీయ సనాతన ధర్మానికి చెందని మతాలకు సంబంధించిన వాళ్ళని నేనేమీ అనడం లేదు ఇక్కడ. ఇనుముకు పడుతున్నటువంటి తుప్పు, దాని గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. ఆ వీడియో ఒకసారి చూడండి, 46 నిమిషాలు ఉంటుంది. భీముడు కర్ణుడిని ఎన్నిసార్లు ఓడించాడో యుద్ధంలో క్లియర్గా చెప్పడం జరిగింది. ఒకసారి ఆ వీడియో వ్యూస్ ఎన్నున్నాయో చూడండి, 16,455, అంటే 16,455 వ్యూస్ ఉన్నాయి. దానికి లైక్స్ ఎంతమంది కొట్టారండి? 515. డిస్లైక్స్ ఎంతమంది కొట్టారండి? 124. లైక్ లేదా డిస్లైక్ కొట్టిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరి మీద నాకు గౌరవం ఉంది. నాకు నచ్చలేదండి ఈ వీడియో, నేను కర్ణుడి ఫ్యాన్ని, జై కర్ణ అంటూ డిస్లైక్ కొట్టిన వాళ్ళు ఉన్నారే 124 మంది. I respect them, ఎందుకంటే వాళ్ళకు ఒక క్లారిటీ ఉంది. కాకపోతే వాళ్ళకి లేని క్లారిటీ ఏంటంటే తుప్పు పట్టినట్టుగా పడుతున్నారు వాళ్ళు అన్నట్టు విషయం వాళ్ళకి క్లారిటీ లేకపోవచ్చు, కానీ కనీసం వాళ్లకు ఎవరిని ద్వేషించాలో క్లారిటీ ఉంది. Keep it a side. Likes కొట్టిన వాళ్ళు చూడండి 515. చూసిన వాళ్ళు ఎంతమంది అండి? 16,455. కనీసం 10% మంది కూడా లైక్స్ కొట్టలేని స్థితిలో ఉన్నారు. ఇదే అండి అతి ప్రమాదకరమైనది. కనీసం 10% మంది కూడా కామెంట్ సెక్షన్లో స్పందించలేని స్థితిలో ఉన్నారు. ఇది ప్రమాదకరమైనది. ఇనుముకు పట్టే తుప్పు ఇది కూడా. నేను 16,455లో మొత్తం అందరూ లైక్స్ కొట్టాలి లేదా డిస్లైక్ కొట్టాలని చెప్పి నేను అనట్లా, క్లియర్గా వినండి. 90% జనాలను పక్కన పెట్టండి. ఎందుకండి లైకో డిస్లైకో కొట్టొచ్చు కదా, ఓ కామెంట్ రాయొచ్చు కదా అని చెప్పి నేను అనగానే మనలో చాలామంది ఇచ్చే సమాధానం ఏంటంటే, నేను కార్ డ్రైవ్ చేస్తూ వింటున్నానండి, నేను లైక్ కొట్టలేను. నేను వంట చేస్తూ వింటూ ఉంటానండి వీడియోను, లేదు నేను మా పిల్లలకు బట్టలు మారుస్తూ వింటూ ఉంటానండి, లేదు నేను కూరగాయలు కట్ చేస్తూ వింటూ ఉంటానండి, నేను ఇంకేదో వాక్ చేస్తూ వింటూ ఉంటానండి, ఇలాంటి సమాధానాలు వస్తూ ఉంటాయి. అవునా? 90% జనాలకు ఈ ఎక్సెప్షన్ ఇచ్చేద్దాం మనం. నేను మాట్లాడుతున్నది కేవలం 10% కూడా లైక్ కొట్టలేనటువంటి స్థితిలో ఉన్నారు. 1600 మంది వేసుకోండి, లేదు 1500 వేసుకోండి, ఇంకా తక్కువ. 1500 కూడా లైక్స్ లేవు వీడియోకి అంటే, పోనీ నాకు నచ్చలేదండి నేను డిస్లైక్ కొడతాను, డిస్లైక్ కొట్టు పోనీ, అది కూడా చేయట్లేదంటే, కామెంట్ సెక్షన్లో స్పందించడం లేదంటే కనీసం 10% మంది కూడా ఇనుముకు పడుతున్నటువంటి తుప్పు ఇది. ఈ ప్రమాదం గురించే నేను చాలాసార్లు మాట్లాడుతూ ఉంటాను, హెచ్చరిస్తూ ఉంటాను. లైక్ కొట్టకపోతే ఏదైపోతుందా, డిస్లైక్ కొట్టకపోతే ఏదైపోతుందా అంటుంటారు కదా. స్పందించకుండా ఉండే వాళ్ళ వల్లనే ఎక్కువ సమస్య వస్తుంది ధర్మానికి. శ్రీకృష్ణుడు మహాభారతంలో తేల్చింది అదే, మనకు మనం నేర్చుకోవాల్సింది అదే.
ఇక్కడే మీరు ఎవరి మీద యుద్ధం చేయట్లేదు. చక్కగా ఒక వీడియో విన్నారు, ఒక లైక్ కొట్టడం, చక్కగా ఒక కామెంట్ రాసి మీ అభిప్రాయాలు పంచుకోవడం, అంతే కదా మీరు చేయాల్సింది. ఆ చిన్న పని 10% మంది చేయలేని స్థితిలో ఉన్నారు అంటే ఇంకా ఆలోచించండి, మీకే తెలుస్తుంది. మరోపక్క చాప కింద నీరులాగా జై దుర్యోధన, జై కర్ణ, జై రావణ బ్యాచ్లు పెరుగుతూ వాళ్ళు ఒక్కొక్కరి మెదళ్లను కబ్జా చేసుకుంటూ వస్తున్నారు. భారతదేశాన్ని ముక్కలు చేయడానికి అది చాలా ఉపయోగపడుతోంది వాళ్లకు. ఆ విషయాన్ని కూడా గ్రహించలేని స్థితిలో భారతీయ సనాతన ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది గత 1000 సంవత్సరాల నుంచి మనం చరిత్రను అధ్యయనం చేస్తే మనకు అర్థమవుతూ ఉంటుంది. నేను మీకు అంతకుముందు ఉదాహరణలు కూడా చెప్పాను. భట్టి విక్రమార్క సిరీస్ నడుస్తూ ఉన్నప్పుడు ఇలాగే లైక్స్ కొట్టండియా, కామెంట్స్ రాస్తున్నాడాయా అని చెప్పి చెప్తూ చాలా రకాలుగా చెప్పాను. నెమ్మదిగా చెప్పాను, కొంచెం కఠినంగా చెప్పాను, ఉదాహరణలు ఇస్తూ చెప్పాను. భోజనం చేసిన తర్వాత గోవిందనామ స్మరణ చేయడము, ఓ ధన్యవాదాలు చెప్పడము, అన్నదాత సుఖీభవ అనడము, అది కనీస సంస్కారము అని చెప్పి ఒక వీడియో పెట్టాను. ఏం జరుగుతుందో చెప్పనా? స్పందించలేని వాళ్ళ సంఖ్య ఎప్పుడైతే క్రమక్రమంగా సమాజంలో పెరుగుతూ వస్తుందో ఒక విషయం పట్ల, సరిగ్గా భారతీయ సనాతన ధర్మాన్ని తొక్కేయాలి అనుకునే శక్తులు, దేశాన్ని ముక్కలు చేయాలనుకునేటటువంటి శక్తులు మెల్లిగా పైకి లేస్తూ ఉంటాయి. వాళ్లకు అది లాభాన్ని తెచ్చిపెడుతూ ఉంటుంది. సోషియాలజీ మనం గమనిస్తే చాలా సులభంగా అర్థం అవుతుంది. మన భారతదేశంలో ధ్వంసమైన చాలా దేవాలయాలను గమనిస్తే మనకు అది అర్థం అవుతుంది. ఆ వీడియో ఓపెన్ చేసి దాని కింద కామెంట్స్ సెక్షన్లో మీరు కామెంట్స్ చూడండి. జై కర్ణ, కర్ణుడు గొప్పవాడు, భీముడికి అంత సీన్ లేదు, శ్రీకృష్ణుడు అధర్మం చేయించాడు, ఇలాంటి కామెంట్స్ మీకు ఎన్ని కనిపిస్తాయో చూడండి. దాని కింద సినిమాల ద్వారా, ఉద్యమాల ద్వారా, సాంస్కృతికంగా వ్యాసాల ద్వారా, రామాయణం మీద విషవృక్షాలు లాంటి గ్రంథాలు రాయడం ద్వారా, వామపక్ష భావజాలం ఉన్న ఎడిటర్స్ పత్రికలలో పనిచేస్తూ అలాంటి వ్యాసాలు ప్రచురించడం ద్వారా, టీవీ ఛానల్స్లో దసరా వచ్చినప్పుడు అమ్మవారు కాదు గొప్పది, రాక్షసుడు గొప్పోడు అని చెప్పి అలా మాట్లాడే వాళ్ళని పిలిచి కూర్చోబెట్టి చర్చలు పెట్టించడం ద్వారా, దసరానో దీపావళి ఏదో వచ్చినప్పుడు రాముడు కాదు గొప్పోడు, రావణాసురుడు గొప్పోడు, మా రావణాసురుడిని తగలబెడతారా అని అనే వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి చర్చలు పెట్టించడం ద్వారా ఎంత విషం ఎక్కించాలో అంత విషము ఎక్కించారు. స్పందించగలిగే సత్తా ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలామంది స్పందించడం లేదు. కనీసం ఒక లైక్ కొట్టరండి, కనీసం ఒక కామెంట్ రాయడండి. రేపు ధర్మానికి సమస్య వచ్చినప్పుడు ఎవరైనా ఏం మాట్లాడతారు ఆలోచించండి మీరే. ఒకవేళ నేను పదే పదే ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ ఉన్నాను అనుకోండి, నా మీద ఉన్నటువంటి గౌరవం పోతుంది. ఏంద్రా ఊరికే కామెంట్స్ లైక్ ఏదో చెప్తాడు, లైకుల కోసమా కామెంట్స్ కోసమా అని చెప్పి తిరిగి మనల్ని అనేవాళ్లే ఉంటారు. అంత సంక్లిష్టంగా ఉందండి సమాజంలో ఉన్నటువంటి పరిస్థితి. ఒక దేవాలయాన్ని ధ్వంసం చేస్తున్నారు అనుకోండి, మనకు సంబంధం లేదు పోలీసు చూసుకుంటారు, వదిలేశారనుకోండి, మరో చోట అదే చేస్తారు, మరో చోట అదే చేస్తారు, మరో చోట అదే చేస్తారు.
ఏ ఊళ్ళో అయినా సరే దేవాలయాన్ని కొడుతున్నారు, ఒక 1000 మంది, 2000 మంది, ఆ ఊళ్ళో 1,00,000 మంది ఉన్నారనుకోండి, 2000 మంది వెళ్ళి అక్కడ నిలబడ్డారనుకోండి, గొడవ పడొద్దు, కొట్టొద్దు, ఏమీ అనొద్దు, నిలబడ్డారనుకోండి, ఎలా కూలగొడతారు, ఏం చేస్తున్నారు అని చెప్పి అవతలి వాళ్ళు భయపడతారా లేదా? అలాంటి శక్తులు ఏమైనా ఉంటే కనీసం సంఘటితంగా ఆ పని కూడా చెయ్యరు. అది ఆశ్చర్యకరమైన విషయము. మహాభారతం అధ్యయనం చెయ్యని వాళ్ళు మహాభారతం అధ్యయనం చేసి చెప్తున్న వాళ్లను విమర్శిస్తూ ఉంటారండి మన సమాజం లోపల. ఇతర సమాజాలలో మనకు అది కనిపించదు. ఏ అమెరికాలోనో ఎక్కడో వాళ్ళకి సంబంధించిన గ్రంథమో ఏదో తీసుకొని చదివి చెప్తున్నారనుకోండి, వాళ్ళు ఏమనరు, ఎందుకని చక్కగా గ్రంథం చదివి చెప్తున్నారండి అని చెప్పి వింటూ ఉంటారు. మన దగ్గర ఒక గ్రంథాన్ని అధ్యయనం చేసి చెప్తుంటే వినేవాళ్ళకంటే సినిమాలో వచ్చిన దాన్ని నమ్మేవాళ్ళు, యూట్యూబ్లో కూడా పనికి మాలిన తమ్నైల్స్ పెట్టేసేసి కృష్ణుడి మీద, అర్జునుడి మీద, దుర్యోధనుడిని పైకి లేపుతూ, కర్ణుడిని పైకి లేపుతూ, రావణాసురుడు ఇంత గొప్పవాడా, చూశారా కర్ణుడి మీద ఎంత కుట్ర జరిగిందో అని చెప్పి సినిమాలలో ఉండే సీన్సే మళ్ళీ వేస్తూ తమ్నైల్స్ పెడుతూ ఉంటే అలాంటివి చూసి నమ్ముతున్నటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది. ఇదే ఐరన్ రాడ్ను ముక్కలు ముక్కలుగా చేయడానికి పడుతున్నటువంటి తుప్పు. ఇప్పుడు నేను కూడా ఏమవుతుందండి, చెప్పి చెప్పి ఒక స్థితి వచ్చే వరకు నాకు కూడా విసుగొచ్చేస్తుంది, నేను కూడా పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే నాకు దీనికంటే మహాభారతం చెప్పడం, రామాయణం చెప్పడం, పురాణాలు చెప్పడం, విషయాలు అందించడం అది కదా నాకు ప్రధానము. దాని మీద ఉంటుంది నా ఏకాగ్రత. పదే పదే నేను ఇలాంటి వీడియోస్ చేయలేను, మాట్లాడుతూ ఉండలేను. మాట్లాడాలంటే ఇక దీని గురించే మాట్లాడాల్సి వస్తుంది. ఇప్పుడు అర్థమవుతోందండి. నిన్నగాక మొన్న నేను ఒక వీడియో పెట్టడం జరిగింది. రాముడు ఎలా ఆలోచించేవాడు, త్రేతాయుగం ఎలా ఉండేది, ద్వాపరయుగం ఎలా ఉండేది, కలియుగం ఎలా ఉంది, నేను వివరిస్తూ ఒక వీడియో పెట్టాను, గుర్తుందా? ఆ వీడియో చాలా తక్కువ మంది చూశారు. ఒకసారి ఆ వీడియో చూడండి, మీకు తెలుస్తుంది ఎంత తేడా ఉందో కలియుగంలో. యజ్ఞం చేస్తూ ఉంటాము, యజ్ఞాన్ని ధ్వంసం చేయడానికి వచ్చే రాక్షసులు కొంతమంది ఉంటారు. సమస్య ఏంటంటే యజ్ఞం చేస్తున్న వాళ్ళు రాక్షసులను కొట్టలేరు. రాక్షసులను కొడుతూ కూర్చోవాలంటే రక్తసిక్తం, ఇక అదే చేయాల్సి వస్తుంది. యజ్ఞం చేయడం అనేది అసాధ్యమవుతుంది. అలాంటి పరిస్థితి వచ్చింది త్రేతాయుగంలో. అప్పుడు రాముడు అక్కడ నిలబడి రాక్షసులను నేను కొడతాను, మీరు చక్కగా యజ్ఞం చేసుకోండి అయ్యా అని ఒక అద్భుతమైన వాతావరణాన్ని కలిగించాడు. అలా మునులు చక్కగా యజ్ఞాలు చేసుకున్నారు. రాముడు రాక్షస సంహారం చేశాడు. ద్వాపరయుగం వచ్చేసరికి యజ్ఞం జరుగుతూ ఉంటుంది. దుర్మార్గులు కొంతమంది యజ్ఞాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. వాళ్లను తరిమి కొట్టడానికి శక్తి కూడా ఉంటుంది. కానీ వాళ్లను తరిమి కొట్టకుండా రకరకాల తర్కాలు చెప్తూ అక్కడే దిక్కులు చూస్తూ కూర్చుంటారు. అలాంటి సమయంలో ఏం జరుగుతుందండి? కృష్ణుడు వచ్చాడు. యజ్ఞాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేస్తున్న రాక్షసులను వేసేయించాడు. ఎవడెవడైతే చూస్తూ కూర్చున్నాడో వాళ్లను కూడా వేసేయించాడు. అది ద్వాపర యుగం. కలియుగంలో భయంకరం ఏంటంటే యజ్ఞం జరుగుతూ ఉంటుంది, రాక్షసులు యజ్ఞాన్ని ధ్వంసం చేయాలని ప్రయత్నం చేస్తుంటారు. మధ్యలో ఎవరైనా సరే వచ్చి అరే ఎందుకురా యజ్ఞం జరుగుతుంటే నాశనం చేస్తున్నారు, పక్కకెళ్ళండ్రా అని చెప్పి గర్జిస్తే మిగతా వాళ్ళందరూ ఈ గర్జించేవాడిని వెనక్కి లాగుతుంటారు. హే ఊరుకోండి, హే ఏమనకండి, పట్టించుకోకండి సార్, వాళ్ళని వదిలేయండి సార్ అని ఎవరైతే రాక్షసులను కొట్టి యజ్ఞాన్ని కాపాడాలని ప్రయత్నం చేస్తుంటారో అలాంటి వాళ్ళ మీద బురద చల్లుతూ ఉంటారు, అలాంటి వాళ్లను కాలుబట్టి వెనక్కి లాగుతూ ఉంటారు. ఇది కలియుగం అన్నమాట, ఇంకా భయంకరం. కృష్ణలీల అని భాగవతంలో ఉన్నటువంటిది ఒకటి అధ్యయనం చేసి మీకు అందివ్వడం జరిగింది మొన్న. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ జన్మించినప్పుడు ఏం జరిగింది అని పోతన భాగవతంలో ఉన్నది అధ్యయనం చేసి మీకు అందివ్వడం జరిగింది. చక్కగా ఆ వీడియోకు లైక్ కొట్టి చక్కగా దాని కింద ఒక కామెంట్ సెక్షన్లో కామెంట్ రాయడం, పంచుకోవడం, ఒక సత్సంగంలాగా తయారవ్వడం. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నారు. అలా ఒక చక్కటి సత్సంగంలాగా కామెంట్ సెక్షన్లో ఏర్పడుతూ ఉన్నారనుకోండి, ఓహో ధర్మం గురించి మాట్లాడే వాళ్ళు ఎంతమంది ఉన్నారా అన్న విషయం ఇతరులకు కూడా అర్థం అవుతుంది. నేను పదే పదే ఈ కామెంటర్ ఇలా అన్నాడండి, ఆయన అలా అన్నాడండి అని చెప్పి నేను తిట్టుకుంటూ కూర్చోలేను. నిజానికి వీళ్ళు నన్ను అన్నది ఏమీ లేదు. వీళ్ళందరూ కూడా భీముని కిందికి లాగుతూ ఉన్నారు, శ్రీకృష్ణుడి మీద బురద చల్లుతూ ఉన్నారు, మహాభారతం మీద బురద చల్లుతూ ఉన్నారు. సినిమాలలోనూ డ్రామాలలోనూ చూపించింది నమ్మేసేసి మహాభారతాన్ని నిందిస్తూ ఉన్నారు, శ్రీకృష్ణుడిని నిందిస్తూ ఉన్నారు, పాండవులను నిందిస్తూ ఉన్నారు. అదే అసలు సమస్య. మనమేముంది, మనం సామాన్యులం కానీ మనల్ని తిడితే ఎంత తిట్టకపోతే ఎంత, కానీ కృష్ణుణ్ణి అంటూ ఉంటే మనకు ఇబ్బంది కలుగుతుందా లేదండి? మహాభారతం అధ్యయనం చేసిన వాళ్లకు అదే సమస్య అనేది కూడా భారతీయ సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళు వచ్చి ఒక్కొక్కటి కామెంట్ రాస్తుంటే మనకు ఆశ్చర్యం వేస్తుంది. అదే విషయం.